newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం ఏఎస్ కవిటి గ్రామంలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం మరియు డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ సెంటర్లను పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి ప్రారంభించారు. అనంతరం ఏఎస్ కవిటి గ్రామ సచివాలయం నందు ఆంధ్రప్రదేశ్కు జగనన్నే ఎందుకు కావాలంటే కార్యక్రమాన్ని గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ కవిటి సచివాలయం సిబ్బంది, సచివాలయం ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, వాలంటీర్లు, సచివాలయం కన్వీనర్లు, గృహసారథులు, ఏఎస్ కవిటి సచివాలయం అనుసంధానమైన పంచాయతీ సర్పంచులు మరియు వార్డ్ మెంబర్లు, గ్రామ ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
గుర్తించి, గ్రహించి, మన ఆరోగ్య సురక్ష కల్పించి, మనకి సురక్ష కల్పించి, మన రైతన్నులకు రైతు భరోసా కల్పించి, అన్ని విధాలుగా మనకు తోడున్న జగనన్నకు మళ్ళీ మళ్ళీ మనం ఏం చేసుకోవాలమ్మా? మళ్ళీ మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరినీ కూడా మనసారా కోరుకుంటున్నాను. మరి
జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మన ఆడబిడ్డల్ని ఆదరించిన మహానాయకుడు ఎవరు? మన అవ్వాతాతలకు న్యాయం చేసిన మహానుభావుడు ఎవరు? మన ఆరోగ్య సురక్ష కోసం తప్పిస్తూ మనకి సదుపాయాలు కల్పించిన మహనీయుడు ఎవరు?
మరి అన్ని గొప్ప పనులు చేసిన మహానాయకుడు మనం ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి. మళ్ళీ మళ్ళీ జగనానికి మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి? జై జగన్, జై జగన్, జై జగన్.